Doctor Vijaybhasker, orthopaedic surgeon. మోకాల్లో రెగ్యులర్గా ఒక ఏజ్ అంటే థర్టీ ఫార్టీ ఏజ్లో కొంతమందికి ఆ, కొన్ని ఒక రకమైన క్రెపిటేషన్స్ కానీ sounds, tick tick sounds లాంటివి మోకాల్లో వస్తుంటాయి. మోకాల్లో చాలా భాగాలు ఉంటాయి. అందులో మనకు ఎక్కువగా ఈ యొక్క మోకాల్లో తీసుకుంటే ఈ యొక్క మెనిస్కస్ అనే ఒకటి మెత్తటి ఎముక ఉంటుంది. దాని ముందు ఏ యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఉంటుంది ఉంటుంది వెనకాల పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఉంటుంది. పక్కన ఈ కొలాటరల్ లిగమెంట్స్ అన్నది ఎముకలకు అటాచ్డ్ ఉంటుంది. అంత ముందులో దీనికి ఒక లిగమెంటం పటేలా అని చాలా స్ట్రాంగ్ బోన్ ఉండి, స్ట్రాంగ్ కండరం ఉండి ఎముక ఉంటుంది. ఇవన్నీ సమూహంగా ఆ, ఆడుతూ ఉంటాయి. ఎప్పుడైతే కార్టిలేజ్ మీకు సఫిషియెంట్గా ఈ ఈ sixty six to eight mm cartilage ఉన్నప్పుడు, సపోజ్ ఎముకలు అరగకపోతే ఇలాంటి sounds Rao. But some times ఈ కార్టిలేజ్ అరగడము, ఈ యొక్క క్లా sounds, క్లాస్పింగ్ sounds అంతా కొలాటరల్ లిగమెంట్స్ వల్ల కానీ ఏసీఎల్ వల్ల కానీ మనం ఆడిచ్చినప్పుడు ఈ యొక్క క్లాస్పింగ్ sounds ఈ దీనిపైన ఆ, మెత్తటి పొరలు అరగటం వలన కూడా ఈ యొక్క మూమెంట్కు మనం మూమెంట్ చేసినప్పుడల్లా ఈ క్లాస్పింగ్ sounds వస్తాయి. ఆ, దీనిలో ముఖ్యంగా మనము ఆర్థోపెడిక్ సర్జన్ చూపిస్తే ఆర్థోపెడిక్ సర్జన్ ఈ యొక్క లిగమెంట్స్ యొక్క స్టేటస్ ఎగ్జామిన్ చేస్తారు. యాంటీరియర్ డ్రాయర్ టెస్ట్ అంటారు, పోస్టీరియర్ డ్రాయర్ టెస్ట్ అంటారు. కొలాస్ మనము మెనిస్కల్ పెయిన్ మ్యాక్మురేస్ టెస్ట్ చేస్తే మెనిస్కల్ ఇంజురీ ఏమైనా ఉందా తెలుస్తుంది. దానికి తోడు కొలాటరల్ లిగమెంట్స్ కూడా మోకాల్ని ఆ, ఇలా బెండ్ చేయటం వల్ల ఏమైనా కొలాటరల్ లిగమెంట్స్ కట్ అయినాయా, అంతేకాకుండా ఈ ఈ యొక్క లిగమెంటం పటేల స్టేటస్ ఎలా ఉంది, లిగమెంటం స్టేటస్ ఎలా ఉంది, ఇవన్నీ మనం norm X-ray, M R I, C T scan లాంటివి చేసి దీని యొక్క క్లాస్పింగ్ సౌండ్ కారణం ఏంటో తెలుసుకోవాలి. కానీ mostly early stages of degenerative osteoarthritis పొరలు అరగటం వల్ల ఇలాంటి క్లాస్పింగ్ sounds వస్తాయి. కానీ దాని దానితోటి మనకు ఎలాంటి భయం లేదు, ఎలాంటి ప్రమాదం లేదు. కానీ రెగ్యులర్గా ఫిజియోథెరపీ చేసుకొని కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి, విటమిన్ తీసుకుంటే మోకాలకు ఎలాంటి సమస్య రాకుండా హీల్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ప్లస్ ఆ sounds కూడా వరీ కాకండి. సమ్ టైమ్స్ అవి హై ప్రెషర్లో ఉన్నప్పుడు ఆ, బయటపడతాయి. కానీ తర్వాత తర్వాత గ్రాడ్యువల్గా అవి పోతాయి. తద్వారా కూడా ఎలాంటి ప్రమాదం కూడా లేదు. ఇలా ఇలాంటి క్లాస్పింగ్ సౌండ్ ఉంటే తప్పకుండా క్వాలిఫైడ్ ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి పోయి టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.